Sir movie చూసారా?
చూసామండి, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది సార్?
ఖచ్చితంగా 2000 crores కొట్టడం మాత్రం పక్కా. అంటే allu arjun ఫ్యాన్గా కాకుండా నార్మల్గా చెప్తాను, సినిమా అయితే చాలా బాగుంది.
పాటలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, పాటలు బాగున్నాయి, చాలా బాగున్నాయి. కాకపోతే ఆ సూసైకి సాంగ్ కొంచెం ఆ జాతరలో కాకుండా వేరే దగ్గర పెట్టుంటే బాగుండే. బాగుంది, చాలా బాగుంది సినిమా.
ఇంకా ఏం కొత్తగా అనిపించింది?
కొత్తగా లాస్ట్లో ఫైట్ ఉంటుంది కదా, చాలా బాగుంది.
పుష్ప 1 మీద పుష్ప 2 మీద ఏం డిఫరెంట్ ఉంది?
2 బాగుంది, 2 బాగుంది, చాలా బాగుంది.
2 బాగుందా? ఏం నచ్చింది అందులో? హైలైట్ ఏంటి?
ఫైట్స్ అండ్ మాట మీద నిలబడటం, వాడు ఇచ్చిన మాట కోసం దేనికైనా సరే తెగిస్తాడు అనమాట. చాలా బాగా నచ్చింది.
మీరు అల్లు అర్జున్ ఫ్యానా సార్?
నేను allu arjun ఫ్యాన్ కాదండి, అయినా కానీ సినిమా చూడడానికి వచ్చాను.
సార్ మూవీ చూసారా?
చూసాం,
బాగుంది, చెప్పరా,
చెప్పురా.
బాగుంది.
ఎక్సైటింగ్ చెప్పు బ్రో.
లాస్ట్ ఫైట్ చూసే బట్టలు చింపేసుకున్నట్టు చెప్పురా.
లాస్ట్ ఫైట్
అంటే పాటలు, అంటే మూవీ కథ,
చెప్తా.
పాటలు
పాటలు కానీ ఫైట్స్ అయితే సూపర్ అండి, చూడొచ్చు. ఎక్స్పెక్ట్ చేయాల అలాంటి ఫైట్స్ అని.
అది సాయి పల్లవి మీద ఈ సినిమాలో ఉందని ట్రోలింగ్ వచ్చింది కదా, నిజమేనా?
ఉంది, ఐటమ్ సాంగ్ ఉంది కదా.
అది సాయి పల్లవి కాదండి, శ్రీలీల. ఐటమ్ సాంగ్ అయితే చింపేసిందండి, మాకైతే బాగా నచ్చింది. లాస్ట్ ఫైట్ అయితే కిరాక్ ఉన్నదండి.
ఫైట్ అయితే మస్తు.
ఊచకోత కస్సా కస్సా కస్సా, రప్ప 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 రప్ప, కత్తి ఏది లేకపోయినా కానీ ఫైట్ అదర్స్. ఏ కత్తి లేదులే.
అంటే మూవీలో అన్ని లారీలు అన్ని లేపడమే కనిపిస్తుంది అని చెప్పారు.
లేదండి, ఇంటర్వెల్ సీన్ లోనే లేపుతారండి.
కానీ ఆ ప్లాన్ అనేది
సినిమా అయితే బాగుంది, స్లోగా వెళ్తుంది, ఫ్యామిలీ ఆడియన్స్ కూడా నచ్చుతుంది.
సెకండ్ హాఫ్ అయితే మంచిగా ఉంది.
అంటే యాక్షన్ మూవీ పరంగా ఉందా, ఫ్యామిలీ పరంగా ఉందా?
రెండింటికి
రెండింటి పరంగా ఉందండి, ఎమోషన్ ఉంది, యాక్షన్ ఉంది మొత్తం.
యాక్షన్ ఉంది మొత్తం.
ఇందులో అనసూయ క్యారెక్టర్ డిఫరెంట్ అన్నారు, అది నిజమేనా?
లేదండి,
ఏం లేదండి, సేమే
అదే
అనసూయ క్యారెక్టర్ ని కొంచెం దించినట్లు అనిపిస్తుంది, అయినా పర్లేదు పెట్టారు.
అదేదో.
లాస్ట్ ఫైట్ గురించి ఒక మాట చెప్తానండి, రప్ప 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 కత్తులతో కాదురా కొరికి కొరికి చంపేస్తా, అలా ఉంది సినిమా.
అది.